హాయ్, హలో, నమస్తే, welcome to Sivalatha officials. RRC group డికి సంబంధించి ఏ జోన్కి అయితే అప్లై చేయాలి, మనం ఏ జోన్కి అప్లై చేసుకుంటే సేఫ్గా ఉండొచ్చు, ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్స్ ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో చూద్దాం. మామూలుగా మొత్తం అన్ని జోన్లు తీసుకొచ్చి చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు, అంటే ఆ జోన్లకు కూడా మీరు పోకపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనే మన తెలుగు స్టేట్స్కి దగ్గరలో ఉండే ఒక 5 జోన్స్ పిక్ చేసుకున్నాను. ఈ 5 జోన్స్ చూడండి. 5 జోన్స్ వచ్చేసి మామూలుగా 2028-29 నోటిఫికేషన్ ఉంది కదా, దీనికి సంబంధించి 2022 నోటిఫికేషన్ ఉంది. దీనికి సంబంధించి మొత్తం 4 కేటగిరీస్ తీసుకున్నాను, అండర్ రిజర్వ్డ్, ఎస్సీ, ఎస్టీ, OBC అనమాట. ఇక్కడ కూడా సేమ్ తీసుకున్నాను, మొత్తం 5 జోన్స్ తీసుకున్నాను. ఈ 5 జోన్స్లో కూడా మనకి పోస్టులు వచ్చేసి 2018-19లో అయితే అప్రాక్సిమేట్గా ఒక 60,000 ఉన్నాయి, ఓకేనా. 2022లో అయితే సుమారు 90 to 1 lakh ఉన్నాయి. సో 90,000 to 1 lakh పోస్టులు ఉన్నాయి. మరి ఇప్పుడు వచ్చేసి 2025లో 32,000 ఉన్నాయి, 32,438. సో పోస్ట్ ఎక్కడైతే ఇంక్రీజ్ అయినాయి, ఎక్కడైతే డిక్రీజ్ అయినాయి టోటల్గా, ఓకేనా. ఇది గమనించండి ముందు, ఎందుకంటే వీటిని బట్టి కూడా cut off చేంజ్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ముంబై జోన్ చూద్దాం. ఈ ముంబై జోన్లో అండర్ రిజర్వ్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, అంటే ఓపెన్ కేటగిరీ అనమాట. అంటే ముంబై జోన్లో ఓసీ వారు ఎవరైతే ఉంటారో వారికి 67.9 అంటే అప్రాక్సిమేట్గా 68 అయితే cut off ఉంది. ఇక్కడ వచ్చేసి ఓబీసీ వాళ్ళు చూడండి 63, అంటే వారికి వీరికి మొత్తానికి ఒక 5 మార్క్స్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 58.8 ఎస్సీకి, 52.5 ఎస్టీకి ఉంటుంది అనమాట. వీరికి కూడా సుమారుగా ఒక 4-5 మార్క్స్ గ్యాప్ ఉంటుంది అనమాట. ఇక్కడ 59 అనుకోండి, ఇక్కడ 53, ఒక 5-6 మార్క్స్ డిఫరెన్స్ ఉంటుంది. సో ముంబై జోన్లో 2018-19 ఇక్కడ 60,000 నోటిఫికేషన్ గాను ఈ cut off అనమాట. ఓకే, ఇప్పుడు 2022 చూద్దాం. 2022లో అండర్ రిజర్వ్ క్యాండిడేట్స్ వచ్చేసి 64.1, ప్రీవియస్ ఎంత ఉంది 67.9 ఉంది. ఇక్కడ తగ్గింది చూడండి, ఎందుకంటే పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంత cut off తగ్గిపోయింది అనమాట. ఇక్కడ కూడా ఓబీసీ చూడండి 58.1, ఇక్కడ 63 ఉంది, ఇక్కడ 58.1 ఉందన్నమాట. సో చూసుకోండి, ఎస్సీకి వచ్చేసి 51.8, ఎస్టీకి వచ్చేసి 44.3 ఉంది ఇక్కడ cut off, ఓకేనా. నెక్స్ట్ ఒక జోన్ అయిపోయింది, ముంబై అయిపోయింది అనమాట. సో భువనేశ్వర్ అంటే ఒడిస్సా దగ్గరలో, ఒడిస్సా ఉంటుంది కదా ఆ ఏరియాలో భువనేశ్వర్ అనమాట. ఈ భువనేశ్వర్లో ఓపెన్ కేటగిరీలో 73.8 ఉంది, అంటే ముంబైలో ఉన్నదానికన్నా భువనేశ్వర్లో కొంచెం cut off ఎక్కువగా ఉంది, ఓకేనా. ఓబీసీకి వచ్చేసి 69.1 ఉంది. ఒకసారి చూడండి, వీటికి కూడా డిఫరెన్స్ వచ్చేసి సుమారు 4 నుంచి 5 మార్కులు ఉంటుంది. మీరు ఏ జోన్ అయినా తీసుకోండి, సుమారు ఓపెన్ కేటగిరీకి ఓబీసీకి 4 to 5 marks difference ఉంటుంది. ఎస్సీకి ఎస్టీకి 3 to 5 marks difference ఉంటుంది.
అప్రాక్సిమేట్గా ఒకటి 6 ఉండొచ్చు, 5 ఉండొచ్చు అలాగనమాట. ఓకేనా? ఇక్కడ ఎస్సీకి వచ్చేసి 60.8, ఎస్టీకి వచ్చేసి 55.8 అనమాట. ఇక్కడ 55.8, 60.8 గమనించండి. ఏంటంటే భువనేశ్వర్ ఒడిస్సాలో ఇది 2018-19 నోటిఫికేషన్. ఇక్కడైతే చూద్దాం 2022 నోటిఫికేషన్ అనమాట. 2022 నోటిఫికేషన్లో చూడండి ఎంత తగ్గిపోయిందో cut off చూడండి. ఇక్కడ 73.8 ఉంటే ఓపెన్ కేటగిరీలో ఇక్కడ 66.4 ఉంది. ఓకేనా? ఇక్కడ ఓబీసీ చూడండి 58.3, అంటే సుమారుగా అంతే కదా. ఇక్కడ ఒక డిఫరెన్స్ ఎక్కువగా ఉన్నట్టుంది, ఒక 8 మార్క్స్ డిఫరెన్స్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ చూడండి 49.1, 44.1 ఎస్సీ ఎస్టీకి వాళ్ళకి కూడా ఒక 5 మార్క్స్ డిఫరెన్స్ అనమాట. ఇప్పుడు బెంగళూరు జోన్ తీసుకున్నాం. బెంగళూరు జోన్కి వచ్చేసి చాలా ఎక్కువ మంది అప్లై చేయాలనే ఇంటెన్షన్తో ఉంటారు. ఒకసారి ఇంతకుముందు రెండో నోటిఫికేషన్ cut off ఇక్కడ చూద్దాం చూడండి. ఓకే, ఓపెన్ కేటగిరీలో 62, అంటే ఇప్పుడు వచ్చిన రెండు జోన్లో కల్లా బెంగళూరు జోను cut off తక్కువ 2018-19 నోటిఫికేషన్ సంబంధించి, అది గమనించండి ఒకసారి. సో ఇక్కడ వచ్చిన నోటిఫికేషన్లో కల్లా కాదు, ఇక్కడ పెట్టిన 5 నోటిఫికేషన్లో కల్లా కూడా cut off తక్కువ అనమాట బెంగళూరు జోన్. ఓకేనా? తర్వాత ఓబీసీ చూద్దాం. ఓబీసీ వచ్చేసి 56.6. ఇక్కడ వచ్చేసి ఎస్సీ ఎస్టీ చూడండి 49.6, 48.7, పెద్ద డిఫరెన్స్ అయితే లేదు ఇక్కడ. ఓకేనా? అది గమనించండి మీరు. ఎస్సీ ఎస్టీలు మీరు ఎవరైతే పెట్టుకోవాలనుకుంటున్నారో వీరిద్దరికి పెద్ద డిఫరెన్స్ లేదు. కాకపోతే మిగతా వాటితో పోలిస్తే ఈ జోను cut off కొంచెం తక్కువ. ఓకేనా? నెక్స్ట్ 2022 చూద్దాం. 2022లో బెంగళూరు సంబంధించి ఓపెన్ కేటగిరీలో 66.3 ఉంది. ఓకేనా? చూడండి ఒకసారి, 66.3 అంటే ఇక్కడ 62, 66 ఇక్కడ పెరిగింది అనమాట. ఎందుకు? 2018 సో ఇక్కడ చూడండి ఒకసారి 62 ఉంది, ఇక్కడ 66 ఉంది. యాక్చువల్గా ఇక్కడ ఉన్న నోటిఫికేషన్ కన్నా ఇక్కడ తగ్గాలి, ఎందుకంటే వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఓకేనా? ఇక్కడ 60,000 వేకెన్సీస్ ఉంటే ఇక్కడ 1 lakh vacancies ఉన్నాయి కాబట్టి ఈ కట్ ఆఫ్స్ అన్నీ ఇక్కడ తగ్గిపోయినాయి. కానీ బెంగళూరుకు వచ్చేసరికి ఇక్కడ కట్ ఆఫ్లు పెరిగినాయి, ప్రతి ఒక్కటి పెరిగింది చూడండి. కారణం ఇదే విధంగా అందరూ ప్రతి ఒక్కరూ అనాలిసిస్ చేసుకొని ప్రతి ఒక్కరూ బెంగళూరు జోన్కి అప్లై చేసేసారనమాట. ఆసారి అందరూ బెంగళూరు జోన్కి అప్లై చేసేసరికి అక్కడ కట్ ఆఫ్స్ అన్నీ పెరిగిపోయినాయి. ఎంత పెరిగినాయి అంటే చూడండి అప్రాక్సిమేట్గా 4 to 5 marks అనమాట. 4 మార్క్స్ పెరిగింది, 4 to 5 marks పెరిగింది. ఇక్కడ చూడండి ఓబీసీకి ఇక్కడ 56.6 ఉంటే ఇక్కడ 62, 60 పాయింట్ అంటే రఫ్గా ఒక 4 మార్క్స్. ఇక్కడ 49.96 ఉంటే ఎస్సీకి ఇక్కడ వచ్చేసి 52.5 ఉంది. ఓకేనా? చూడండి ఒకసారి ఇక్కడ 48.6 ఉంది, 48.7, ఇక్కడ ఒక్కటే మాత్రమే తగ్గింది. బెంగళూరు జోన్ని బాగా గమనించండి, అనలైజ్ చేసుకోండి. 18 నోటిఫికేషను, 22 నోటిఫికేషను, 25 నోటిఫికేషను. మనం డిపెండ్ అవ్వాలంటే వేకెన్సీస్ డిపెండ్ అవ్వాలి. సో ఎన్ని ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా డిపెండ్ అవ్వాలి. అసలు ఎంతమంది అప్లై చేస్తున్నారు కూడా ఇక్కడ గమనించుకుంటే ఎక్కువ మంది అప్లై చేయడం వల్ల కట్ ఆఫ్లు ఈ విధంగా పెరిగిపోయినాయి అని కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ చెన్నై జోన్ తీసుకుందాం. ఇప్పుడు చెన్నై జోన్లో అండర్ రిజర్వ్డ్ క్యాండిడేట్ 71.5 అంటే నియర్ బై దగ్గర దగ్గరగా భువనేశ్వర్కి సంబంధించి దగ్గరగా ఉందన్నమాట. మనకి మ్యాక్సిమం భువనేశ్వర్ అవాయిడ్ చేస్తారు, ఎందుకంటే చెన్నై, సికింద్రాబాద్, బెంగళూరు ఈ మూడు జోన్లోనే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు మన తెలుగు స్టేట్స్ క్యాండిడేట్స్ ఎక్కువ. ముంబై, భువనేశ్వర్ కూడా అంత ఇదిగా పోకపోవచ్చు. బెంగళూరు, చెన్నై, సికింద్రాబాద్ అనమాట. ఈ మూడు జోన్లోనే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఈ మూడు జోన్లు వచ్చేసి చూడండి ఎక్కువగా ఇక్కడ వచ్చేసి ఓపెన్ కేటగిరీలో 71.5 అంటే మనం ఈ మూడు జోన్లో కల్లా హైయెస్ట్ cut off అనమాట. ఓపెన్ cut off చెన్నై ఓకేనా. తర్వాత ఓబీసీ తీసుకుందాం 68.6 చూడండి, ఒక రఫ్గా 3 మార్క్స్. ఎస్సీ ఎస్టీ తీసుకుంటే 61.5, 55.3 ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఒక 6 మార్క్స్ డిఫరెన్స్ ఉంది వీళ్ళకి. ఇక్కడ వచ్చేసి 1 మార్క్ డిఫరెన్స్ ఉంటే ఇక్కడ 6 మార్క్స్ డిఫరెన్స్ ఉంది. 2018. 2022 చూద్దాం అసలు ఎంత స్కోర్ తగ్గిపోయిందో చూడండి. 71.5 ఎక్కడ, 60.9 ఎక్కడ ఓకేనా. ఈ కంపారిజన్ చేసుకోవాలి. వాల్యూస్ అయితే బోర్డు మీద చెప్పేస్తే మీరు చూసేసుకుంటారు. వాల్యూస్ చూడటం వల్ల ఉపయోగం లేదు, కంపారిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. కంపారిజన్ చూడండి ఒకసారి ఓకేనా. ఇక్కడ 71.5 ఎక్కడ, 60.9 ఎక్కడ. ఎందుకు తగ్గిందంటే, ఎందుకు తగ్గింది cut off? వేకెన్సీస్ ఇంక్రీజ్ అవడం ఒక కారణం కావచ్చు. రెండో కారణం ఉంది, ఈ చెన్నైకి బెంగళూరు దగ్గరగా ఉంటుంది. చెన్నైకి బెంగళూరు దగ్గరగా ఉంటుంది. బెంగళూరు దగ్గరగా ఉండటం వల్ల పెద్ద డిఫరెన్స్ లేదు కాబట్టి, టైం ట్రావెల్ డిఫరెన్స్ లేదు కాబట్టి, సో ఇక్కడ ప్రీవియస్ cut off చూశారు పెద్దగా. ప్రీవియస్ cut off చూసిన తర్వాత ఇక్కడ అప్లై చేస్తే బాగుంటుంది, ఇక్కడ మనకు అప్లై చేసుకుంటే బాగుంటుంది, ఒక దూరం కూడా కాదు, దగ్గర డిస్టెన్స్ అనే లెక్కలో ఇక్కడ అప్లై చేసేసారన్నమాట అందరూ. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసేసారన్నమాట మొత్తం. అక్కడ అప్లై చేసేసరికి ఇక్కడ cut off తగ్గిపోయింది ఓకేనా. 60.9 చూడండి, 71.5, 60.9. ఓబీసీ వచ్చేసి 68, 55, ఎంత తగ్గిందో చూడండి ఓకేనా. ఎస్సీ ఎస్టీ వచ్చేసి అప్రాక్సిమేట్గా ఇది 50, 43.5 ఓకేనా. ఇది గమనించుకోండి ఒకసారి, చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్ అనేది. ఒకసారి మళ్ళీ అయినా చూసుకోండి అవసరమైతే. Next Secunderabad zone. Secunderabad zone ఇది మన జోన్ అనమాట. మన జోన్ అంటే తెలుగు స్టేట్స్ ఉంటారు కదా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి, మన తెలుగు స్టేట్కి సంబంధించి ఈ సికింద్రాబాద్ జోన్లో కింద పరిధిలోకి వస్తారు. సౌత్ సెంట్రల్ railway అంటారు కదా, ఈ సౌత్ సెంట్రల్ railway కింద సికింద్రాబాద్ జోన్ కింద మనకు వస్తారన్నమాట. ఈ జోన్లో వచ్చేసి 2018-19 గాను 69.8 అంటే అప్రాక్సిమేట్గా 70% మార్క్స్ రావాలన్నమాట ఓకేనా. ఇక్కడ ఓబీసీకి వచ్చేసరికి 65.6 చూడండి, డిఫరెన్స్ కూడా పెద్దగా లేదు, ఒక 4-5 మార్క్స్ ఎక్కడైనా కూడా. తర్వాత ఎస్సీ వచ్చేసి 60, 59.9 అంటే అప్రాక్సిమేట్గా 60 ఓకేనా. సో 56.6 ఎస్టీకి వచ్చేసరికి. సో అందరూ 60కి దగ్గరలో ఉన్నారు. ఇది వచ్చేసి ఓపెన్ 70కి దగ్గరలో ఉందన్నమాట. cut off కొంచెం ఎక్కువే. సో ఎస్సీ ఎస్టీ చూడండి, మిగతా చూడండి, ఇక్కడ 50 దాదాపు 60 వచ్చినాయి సికింద్రాబాద్లో. మిగతా జోన్లో ఒకసారి గమనించండి ఓకేనా. నెక్స్ట్ 2022 2022లో ఏమైంది? సికింద్రాబాద్ వచ్చేసి 57.3, 57.3 చూడండి. ఎందుకంటే వీటిలో వేకెన్సీలు ఎక్కువ, ఇంకోటి కూడా పేపర్ టఫ్నెస్ కూడా డిఫరెన్స్ ఉంటుంది, పేపర్ టఫ్నెస్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. తర్వాత ఓబీసీ చూడండి 52.4, ఇక్కడ వచ్చేసి 65.6, 52.4. ఎంత డిఫరెన్సు, చాలా డిఫరెన్సు. ఈ రెండు జోన్స్ తీసుకెళ్ళి బెంగళూరుకు పెట్టడం వల్ల 2022లో చెన్నై, సికింద్రాబాద్ రెండు జోన్స్ వెళ్ళి బెంగళూరుకు పెట్టడం వల్ల బెంగళూరు cut off పెంచేశారు. ఈ రెండు జోన్లో cut off తగ్గిపోయింది. ఓకేనా? చెన్నైలో తగ్గింది, సికింద్రాబాద్లో తగ్గింది, కానీ బెంగళూరులో పెరిగింది. ఇక్కడ చూడండి 60 చెన్నై ఉంటే 66 ఉంది చూడండి ఇక్కడ, అర్థమైందా? 60 చెన్నై ఉంటే 66 ఉంది, 55 ఉంటే 60 ఉంది, 43, 48, 49, 52 ప్రతి ఒక్కటి ఎక్కువ అనమాట బెంగళూరు cut off. అప్పుడు అందరూ బెంగళూరు తక్కువ, బెంగళూరు తక్కువ అని బెంగళూరుకి అప్లై చేస్తారు. ఆ సిచ్యువేషన్లో ఏ విధంగా మనకైతే డేటా ఉందో ఒకసారి చూడండి. తర్వాత ఎస్సీ ఎస్టీకి వచ్చేసరికి 46.3, 43.5 అనమాట. 40 ఇప్పుడు 40లో ఉంది, 50 దాదాపు 60లో ఉన్న cut off వచ్చేసి 40లోకి వచ్చేసింది. ఈ 40లో cut off రావడానికి కారణం ఎవరు? మనమే. మనం ఏంటంటే ముందు అనాలిసిస్ చూసుకొని మొత్తం దానికైతే బాగుంటుంది, దీనికైతే బాగుంటుందని ఈ రెండు జోన్లు కూడా బెంగళూరు జోన్కి అప్లై చేయటం వల్ల చెన్నై కానీ సికింద్రాబాద్ కానీ ఈ రెండు జోన్లు cut off తగ్గించేశారు అనమాట పూర్తిగా. ఓకేనా? బెంగళూరు జోను cut off పెంచేశారు. ఇప్పుడు 2025లో వేకెన్సీస్ వచ్చేసి తక్కువ. ఏంది 2018-19 కన్నా 22 కన్నా వేకెన్సీలు చాలా తక్కువ అనమాట. ఓకేనా? దీంట్లో అయితే దాదాపు మూడో వంతు, దీంట్లో అయితే హాఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. మామూలుగా మనకు వచ్చేసి ఎగ్జామ్ రాసేటప్పుడు మెయిన్ ఇంపార్టెన్స్ వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ అండి. మూడు బిట్లు పోతే కదా ఒకటి పోయేది అనే దాని మీద చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. 100 క్వశ్చన్స్ ఉంటాయి కదా, మీరు 50 అటెంప్ట్ చేశారు, 50 కూడా కరెక్ట్ అని డ్యామ్ షూర్గా ఉన్నారు. ఇంకో 10 క్వశ్చన్స్ ఉన్నాయి, సారీ 9 అనుకుందాం, క్యాలిక్యులేషన్ బాగుంటుంది. 9 క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ 9 క్వశ్చన్స్లో 6 గాను 6 రాంగు, 3 రైట్ అనమాట. ఓకేనా? 6 క్వశ్చన్స్ రాంగు, 3 క్వశ్చన్స్ రైట్. మొత్తం ఎన్ని పెట్టారు? 59. 59 క్వశ్చన్స్ పెట్టారు మీరు. 59 క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే అందులో 50 వచ్చేసి డ్యామ్ షూర్గా ఖచ్చితంగా రైటు అనే ఆలోచన అయితే ఉంది. ఇంకా 9లో వచ్చేసి డౌట్ అనమాట. ఆ 9 కూడా మీరు అటెంప్ట్ చేశారు. ఆ 9 అటెంప్ట్ చేసినా కూడా 6 మార్క్స్ వచ్చేసి రాంగ్ అయినాయి, 3 రైట్ అయినాయి. అప్పుడు మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి? ఇక్కడ 6 అంటే 6 రాంగ్ అయినాయి కాబట్టి, ఇక్కడ 3 రైట్ అయింది కాబట్టి ఇక్కడ 2 మార్క్స్ తీస్తారు. అప్పుడు 51. ఓకేనా? అన్న నాకు ఒక మార్క్ యాడ్ అయింది కదా అని మీరు సంతోషపడతారు. ఆల్రెడీ నాకు 50 కదన్న ఇంతకు ముందు వచ్చేది, ఇప్పుడు 51 వస్తుంది కదా, సో నాకు ఒక మార్క్ యాడ్ అయినట్టే కదా నేను రాయటం వల్ల, అలా పెట్టడం పెద్ద తప్పు కాదా అని అనుకుంటారు. కాకపోతే నార్మలైజేషన్ అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది. ఓకేనా? నార్మలైజేషన్ ఈ నార్మలైజేషన్ వచ్చేసరికి నీకు రా మార్క్స్ అలా 40 వచ్చినాయి అనుకో, 60, 65 మార్క్స్ కూడా యాడ్ అవుతాయి. నీకు నార్మల్గా నువ్వు 40 కరెక్ట్గా పెట్టావనుకోండి, 60, 65 కూడా కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదే నార్మలైజేషన్ యొక్క స్పెషాలిటీ. దానికి ఫార్ములా ఉంటుంది, ఆ ఫార్ములా బేస్ మీద నార్మలైజేషన్ చేస్తారు. అసలు ఎందుకు నార్మలైజేషన్ చేస్తారంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఒకే రోజు ఎగ్జామ్ కండక్ట్ చేయరు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కాబట్టి అందరికీ ఒకే క్వశ్చన్ పేపర్ రాదు. ఆ క్వశ్చన్ పేపర్ ఒకటే రాకపోవడం వల్ల ఒకరికి టఫ్గా రావచ్చు, ఒకరికి ఈజీగా రావచ్చు, క్వశ్చన్స్ వేరియేషన్ ఉంటుంది కాబట్టి. ఓకేనా? అదే ఆ డిఫరెన్స్ని ఈక్వల్ చేయడానికి ఈ నార్మలైజేషన్ అనే కాన్సెప్ట్ అయితే తీసుకొస్తారు. సో నాకు 51 వచ్చినాయి కదా అంటారు కదా, కానీ మీరు కరెక్ట్గా మీకు డ్యామ్ షూర్గా 50 కరెక్ట్ అని తెలిసి పెట్టొచ్చారంటే మాత్రం నార్మలైజేషన్లో స్కోర్ భయంకరంగా పెరిగిపోద్ది. ఎందుకంటే మీరు నెగిటివ్ చేయలేదు, మీకు తెలిసింది మాత్రమే పెట్టొచ్చారు. నార్మలైజేషన్లో స్కోర్ పెరగడానికి చాలా స్కోప్ ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, నెగిటివ్ మార్క్స్ జోలికి పోవద్దు, మీరు ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. మ్యాక్సిమం చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇంకో పాయింట్ చెప్తాను, లాస్ట్ పాయింట్. ఇక్కడ కనిపిస్తున్న డేటా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇందులో మీకు ఏ జోన్ సేఫ్గా అనిపిస్తే, ఏ జోన్ బాగుంది అనిపిస్తే దానికే ప్రిఫర్ చేయండి, ఆ జోన్కే అప్లై చేసుకోండి. ఇక్కడ cut off తగ్గింది, ఇక్కడ పెరిగింది, ఈ రెండు జోన్లలో అక్కడ చేయడం వల్ల. సో ఈ డేటా అంతా నేను చెప్పింది మాత్రమే, వీటిలో మీరు అనలైజ్ చేసుకోండి. మీరు అనలైజ్ చేసుకొని మీకు ఇంట్రెస్ట్ వచ్చిన జోన్ మాత్రమే చూస్ చేసుకోండి. వన్స్ మీరు జోన్ చూస్ చేసుకొని అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఎడిట్ ఆప్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు. ఓకేనా? ఫస్ట్ చేసుకునేటప్పుడు మాత్రమే కాన్ఫిడెంట్తో నమ్మకంగా చేసుకోండి జోన్. నెక్స్ట్ జోన్ ప్రిఫరెన్స్ కానీ మొబైల్, ఈమెయిల్ ఐడి, అకౌంట్ క్రియేషన్కి సంబంధించి ఎటువంటి ఎడిట్ ఆప్షన్ ఉండదు. ఓకేనా? చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. Thank you so much.